చెప్పండి అమ్మా, ఏం పండ్లు కావాలి?
చూస్తున్నాం కదా, జరాగు, తీసుకుంటాం కదా.
సరేలేమ్మా, చూసి తీసుకోండి.
అత్తయ్య, అన్ని కొన్ని కొన్ని తీసుకుందామా? అన్నీ ఏం చేస్తావు? ఏవో రెండు తీసుకో. అరటి పండ్లు, సేపు పండ్లు, బత్తాయి పండ్లు రెండు రెండు తీసుకో అంతే.
ఈ పైనాపిల్ తీసుకోమ్మా, బాగుంది.
మాకు తెలుసు ఏ బాగున్నాయి, ఏ బాగాలేవు. ఎప్పటో తెచ్చి ఇటు ఊర్లో అమ్ముతారు, మా ఊర్లోనే ఉంది. మేము అక్కడ సిటీకి పోయి కొనలేమా అని ఈ రోజు తీసుకుంటున్నాం వచ్చినామని.
అట్లేం లేమ్మా, ఇవన్నీ ఫ్రెష్వి, ఈరోజే వచ్చినాయి.
అంటే నిన్ననే వండినవే? ఎప్పటికో ఏటికెంచో వస్తాయి మీ దగ్గరికి, ఎన్ని దినాలు ఉంటాయి.
సరే అమ్మా, మీకు నచ్చినవి తీసుకోండి.
ఓ లక్ష్మి, నువ్వేం తీసుకుంటావు తీసుకో. నువ్వు నిలబడి చూస్తున్నావు. తీసుకునేది ఉందా లేదా చూసేదే ఉందా? తీసుకుంటానే, తీసుకుంటే వచ్చినా చూస్తున్నా. మీరు తీసుకోండి, మీరు తీసుకున్న తర్వాత తీసుకుంటా. ఓయ్యా, అరటి పండ్లు హాఫ్ డజన్ ఇయ్యి. ఇంకా రెండు సేపు పండ్లు, రెండు బత్తాయి పండ్లు ఇయ్యి. ఇంకా అది ఏదో అంటే కదా, అదొకటి. మొత్తం 100 రూపాయలు రాలేదు.
ఓమ్మా, మొత్తం 100 రూపాయలు రావు, ఎక్కువైతుంది.
ఎందుకు రావు? మా ఊర్లోకి వచ్చినాక అన్ని 100 రూపాయలకి వస్తాయి, అంతకుమించి ఏం రావు.
100 రూపాయల కంటే అరటి పండ్లు, ఈ సేపు పండ్లు వస్తాయి చూడు రెండు, అంతే, అంతకుమించి ఏం రావు.
ఏం లేదు, వస్తాయి, 100 రూపాయలకి అన్నీ వస్తాయి. ఓ, మేము మస్తు కొన్నాం జమానాలో, 100 రూపాయలకి పెద్ద వస్తుండే.
అప్పటి జమానా లాగా లేదమ్మా, మారిందంతా, రేట్లు పెరిగినవన్నీ. అడిగించి నేను వచ్చి ఊరికే మీకు 100 రూపాయలకి అన్ని ఇచ్చి పోదునా ఏమి?
సరే, మొత్తం ఎంత అవుతుందన్న మరి?
మీరు కావాలన్నా మొత్తం కావాలంటే 200 అవుతాయి అమ్మా.
200? ఎందుకు 200? అంతేం లేదు, లాస్ట్ 150 ఇస్తాం, అన్ని ఇచ్చిపో.
రాదమ్మా, 150 కంటే రాదు, నాకు పడదు, నేను ఇయ్యను.
ఏం పడదయ్యా, ఏం పడదు నీకు? అన్నీ పడతాయి, ఆ రేట్లు తెలుసు మాకు అన్నీ. అన్నీ 150కి ఇస్తేనే ఊర్లోకి ఎంచిపోతావు, లేకుంటే ఓ చూడు, నీ ఇష్టం.
ఏందమ్మా నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, బెదిరిస్తున్నావు ఊర్లోకి వచ్చినని, ఊర్లోకి ఎంచిపోవు ఆడుకోవని. నేను ఇప్పుడు బెదిరిస్తే అన్ని ఊరికే ఫ్రీ ఇచ్చిపోవాలనా ఏమి?
మరి 150 ఇస్తా అంటున్నా కదా, ఇక నీకేమైంది?
రావమ్మా 150కి, ఎక్కువైతాయి.
సరే, ముగ్గురం తీసుకుంటాం, అన్ని 200కి ఇచ్చిపో. లక్ష్మి, నీకేం కావాలో చెప్పు, తీసుకో, అన్ని 200కి తీసుకుందాం. అన్న, నాకు హాఫ్ డజన్ అరటి పండ్లు, రెండు యాపిల్ ఇయ్యన్న, అంతే. చెప్పింది కదా, అన్ని కలిపి 200కి.
లేదమ్మా, ఎక్కువైతాయి పైసలు.
ఏం లేదు లేనా, వస్తాయి కదా ఇయ్యే.
అరే, నాకు పడదమ్మా, ఎక్కువైతాయి డబ్బులు.
ఏం కాదు ఇయ్యా, మా ఊరికి వచ్చినావు నువ్వు. మళ్ళీసారి వస్తే ఇంకా పెద్ద జమ జమ తీసుకుంటారు. ఇప్పుడు మాకు తక్కువకి ఇచ్చినావు అంటే మళ్ళీ చిన్నసారి వేరే వాళ్ళు తీసుకుంటారు, పెద్దవి తీసుకుంటారు. నీకు మస్తు గిరాకీ అవుతుంది. నాకు ఇచ్చిపో 200 కానీ.
ఏందమ్మా మీరు? సరేలే, తీసుకోండి 200.
లక్ష్మి, నీ 100 రూపాయలు, మా 100 రూపాయలు కూడా ఇస్తాం, 200 అయితే. అట్లెట్లయితుంది? మీ దానికి 150 అయితే నా దానికి 50 రూపాయలు అవుతాయి. అందుకెందుకు ఇస్తావు? ఇద్దరం కలిసి తీసుకుంటాం, అందుకే 200 అయినవే. అందుకే సగం సగం వేసుకుందాము, లేకపోతే ఎక్కువ అవుతుంది. నా మాట వినవు కదా నువ్వు. 100 రూపాయలు ఊకే. ఏమత్త, నువ్వంటే ఆగం చేస్తున్నావు అన్నీ సగం సగం అని. నావేమో పండ్లు తక్కువ, పైసలు ఎక్కువ. నీ పండ్లు ఎక్కువ, పైసలు తక్కువ. ఏదట్లేదే, ఫస్ట్ పైసలు వడ్లు తీసుకున్నాం. సరే తీ. ఇద్దరు సపరేట్ సపరేట్ కవర్లు వేసాను.
సరే అమ్మా.